Hi, Rani terrace garden welcome. ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? నేనైతే ఈ టమాటా నారు వేసుకున్నాను అనమాట 1 మంత్ బ్యాక్. అవన్నీ మొక్కలు వచ్చాయి. ఇవన్నీ తీసుకొని నేను మడుల్లో పెట్టుకుందామని తీస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా వేసాను నారు, చాలా బాగా వచ్చాయి మొక్కలు. కొన్ని తీసి నేను మడుల్లో అయితే పెడుతున్నాను అనమాట. అంటే నేనైతే టమాటా నారు ఒక మూడు మూడు పెడుతున్నాను, ఎందుకంటే వర్షాకాలం కదా, కొన్ని కుళ్ళిపోయినా కొన్ని బ్రతికినా ఉంటాయి కదా అని ఈ నారంతా వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మట్టిలో బాగా గాజు పురుగులు ఉన్నాయన్నమాట. అందుగురించి నేను ఆ టూల్తోనే పెట్టేస్తున్నాను. కొంచెం ఎక్కువగా ఉన్నాయి. దానికి నేను టొబాకో పౌడర్ వేసాను, అయినా కానీ పోలేదండి. వేపపిండి కూడా వేసాను, కానీ ఇంకా అక్కడక్కడ ఉన్నాయన్నమాట గాజు పురుగులు. ఇవైతే టమాటా నారు పెట్టేస్తున్నాను. నాటు టమాటా అయితే వేసుకున్నాను అనమాట నేను విత్తనాలు. చాలా ఒక 1 మంత్ అయితే పట్టిందండి ఇవి ఇంత గ్రో అవ్వడానికి, నారంతా కూడాను చాలా టైం పట్టింది. ప్రతిసారి కూడా నేను నర్సరీ నుంచి టమాటా నారు తెచ్చుకుని వంగనారు అవన్నీ వేస్తాను. ఈసారి మాత్రం ఎందుకో టమాటా నారు విత్తనాలు నేనే చల్లాను. ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని తీసి నేను ఇలా రీప్లేస్ చేస్తున్నాను. ఇంకా మిగిలినవన్నీ ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇట్లా ఇవన్నీ కూడా ఒక 10 వరకు పెట్టుకున్నాను, దూర దూరంగా పెట్టుకున్నాను. ఇవి సరిపోతాయి నాకు, ఇంచుమించుగా ఇవి సరిపోతాయి అన్నమాట. తర్వాత అయితే నేను నర్సరీ నుంచి గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను కదా, అవన్నీ కూడాను రీపాట్ చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే మనం కవర్లో మట్టి తీసిన తర్వాత అడుగునంతా కూడాను చట్టు కట్టుకుపోయి ఉంటుంది శుద్ధలాగా. మనం కాస్త మట్టి తీసేసి అలా వేర్లు ఓపెన్గా ఉండేటట్టు వేసుకున్నాం అనుకోండి, అవి ఫ్రీగా మట్టిలోకి అయితే అబ్జార్బ్ అవుతాయి అన్నమాట వేర్లు. లేకపోతే అలా చట్టు కట్టుకుపోయి ఉంటాయి, కొంచెం మన మట్టిలోకి ఫ్రీగా వెళ్తాయి అన్నమాట. అలా గులాబీలు అయితే తెచ్చుకున్నాను, మడుల్లో వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉన్నాయి గులాబీ మొక్కలు, ఇంకా కొన్ని తెచ్చుకున్నాను కదా అని మధ్య మధ్యలో వేస్తున్నాను అనమాట.
అట్లా కొద్దిగా మట్టి తీసేసి వేసుకుంటే బాగుంటుంది మనకి.
ఇది పింక్ అన్నమాట.
తర్వాత ఫ్రూట్స్ మొక్కలు కూడా తెచ్చుకున్నాను నేను. ఇది చూసారా, మామిడి మొక్క ఆల్రెడీ ఉంది డ్రమ్ములో. అదేమిటంటే నాకేంటో ఎండిపోయినట్టు అనిపించింది. సరే ఇంకోటి అయితే తెచ్చుకుందాంలే అని ఇంకో మొక్క తెచ్చి నాటాను అనమాట. ఇది నేను పెట్టిన మామిడి మొక్క. తర్వాత అయితే రేగు మొక్క కూడా మడుల్లోంచి నేను డ్రమ్ములో మార్చినప్పుడు రేగు మొక్క అయితే పోయింది, నా దగ్గర ఎండిపోయింది. అందుకని ఇంకొకటి తెచ్చుకున్నాను. ఈ డ్రమ్ములో పెట్టేసాను ఇది. తర్వాత ఏమో పైన మడుల్లో ద్రాక్ష మొక్కలు తెచ్చుకున్నానండి. ఒకటేమో బ్లాక్, ఒకటి రెడ్, వైట్ ఒకటి, సారీ వైట్ బ్లాక్ తెచ్చాను. ఈ రెండు కూడా క్రీపర్స్ కదా, కొంచెం పైన చిన్న మడులు ఉన్నాయి, క్రీపర్స్ కదా, చిన్న మొక్కలు కదా, పైన మడుల్లో పెట్టేద్దామని అక్కడ పెడుతున్నాను అనమాట. ఈ వేర్లన్నీ చూసారా, అలా ఓపెన్ చేస్తే మనకు మంచిది. అట్లా కొంచెం నొక్కి అట్లా పెట్టుకోవాలి, మట్టి వేసుకోవాలి. ఏదే కలరో తెలియదు కానీ రెండైతే తెచ్చుకున్నాను, వైట్ గ్రేపు బ్లాక్ గ్రేప్ అని ఇచ్చాడు. ఈ వర్షాకాలం కదా, ఏ మొక్క నాటినా మనం చక్కగా మొలుస్తాయండి, నాటుతాయి, చక్కగా బతుకుతాయి అన్నమాట. ఈ రెండు గ్రేప్స్ అయితే తెచ్చాను నేను. కొంచెం పక్క పక్కన పెట్టుకుంటున్నాను, అంటే ఎక్కువగా పాకదు కదా ఇది బాగా, మరీ కూరగాయల పాదులు అంతగా వచ్చేది కదా, కొంచెం కొంచెం ఉంటుంది కదా అని పక్క పక్కన పెట్టేస్తున్నాను. ఇలా కవర్ అయితే జాగ్రత్తగా ఓపెన్ చేసి అలా కవర్లోంచి అయితే చాలా కేర్ఫుల్గా తీయాలి మొక్కలు, లేకపోతే మట్టి విడిపోతుంది. విడిపోతే ఏమవుతాయంటే వేర్లన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అట్లా కొంచెం ప్రతి మొక్కకి ఇట్లానే కొంచెం మట్టి తీసేస్తానండి, కొంచెం అట్లా డెలికేట్గా తీయాలి, లేకపోతే వేర్లు కట్ అయిపోతాయి. అట్లా పెడితే అవి తొందరగా నాటుకుంటాయి, వేర్లన్నీ కూడాను త్వరగా నాటుకుంటాయి, మొక్క బాగుంటుంది అనమాట. కొంచెం నొక్కాలి అలా, మరీ ఎక్కువ కాదు. పెట్టేశాను ఈ రెండు మొక్కలు కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడేమో దొండ పాదులు కూడా తెచ్చుకున్నాను నేను, వెజిటేబుల్ నర్సరీ నుంచి దొండపాదులు తెచ్చుకున్నాను. దొండపాదులు కూడా పై మడుల్లోనే నేనైతే పెడుతున్నాను, ఎందుకంటే అవి కూడా చిన్నగానే వస్తాయి కదా క్రీపర్స్, మరీ బీర పొట్ల సొర అంతగా కాకపోయినా చిన్నగానే వస్తాయి కదండి, అందుకనే నేను పై మడుల్లోనే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట.
అటుపక్కేమో గ్రేప్ వేసుకున్నాను, ఇటుపక్కేమో లెఫ్ట్ సైడ్ ఏమో ఈ దొండపాదులు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు ఇక్కడ పాలకూర వేసాను, ఆ వేర్లన్నీ ఉండిపోయాయి అనమాట. ఇవ్వండి ఇలా 4 దొండపాదులు ఇలా తెచ్చుకున్నాను. నాకైతే ఒక్కొక్కటి 30 రూపీస్ పడింది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇవి కాస్తే చాలా వచ్చేస్తాయి దొండకాయలు. అలా దీన్ని కూడా జాగ్రత్తగా కవర్లోంచి తీసి, ఇవి చిన్న చిన్నవే కదా అని నేను అడుగున మట్టి అయితే తీయలేదన్నమాట, అట్లా వేసేసుకుంటున్నాను. ఇవి బ్రతికితే మాత్రం బాగా కాస్తాయండి దొండ, సక్సెస్ అయితే మాత్రం బాగా వస్తాయి. ఇవి పెన్సిల్ దొండ అనమాట. పెన్సిల్ దొండ రకం తెచ్చుకున్నాను. ఓ 4 పాదులు ఆల్రెడీ నాకు అంతకుముందు ఒక 2-3 పాదులు ఉన్నాయి. ఇలా కట్ చేసి కవరు జాగ్రత్తగా అయితే మనం తీసుకోవాలి, లేకపోతే మట్టి విడిపోతుంది. ఇదైతే కొంచెం డౌట్గానే ఉందండి, దీనికైతే చిగుర్లు అవి లేవు, బహుశా రాలిపోయినట్టున్నాయి, చూస్తాను. ఆల్రెడీ ఇంకో 2 దొండపాదులు ఉన్నాయి నాకు. ఇవి అవి కలిపి సరిపోతాయిలే అని నేను ఇంకా 4 తెచ్చుకున్నాను అనమాట. ఇది కూడా అంతే, జాగ్రత్తగా అలా కట్ చేసుకోవాలి దొండపాదని. దీనికైతే పెద్ద తీగలే ఉన్నాయి, ఇదైతే మనకి డౌట్ అవసరం లేదు, బాగానే గ్రో అవుతుంది. చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి, కానీ మహా మొండిదండి ఇది కూడాను. స్టెమ్ నుంచి వచ్చినాయి కదా, అంత త్వరగా అయితే చచ్చిపోవు. ఓకే, అట్లయితే పెట్టేసుకుంటున్నాను. పై మడుల్లో పెడుతున్నాను అనమాట ఇవి. ఇట్లా దొండపాదులు ఇలా వేసుకున్నాను అనమాట, పక్క పక్కనే వేసుకున్నాను, కొంచెం గ్యాప్ ఇచ్చి ఇట్లా వేసాను. తర్వాత ఏమో పై మడుల్లోనే ఇంకోవైపు నేను కొత్తిమీర వేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. అంటే ధనియాలు అనమాట. ధనియాలు బద్దలు ఉంటాయి కదా, ఆల్రెడీ నేను కొనుక్కొచ్చుకున్నప్పుడే ఆ బద్దలు బద్దలుగా వచ్చాయి సీడ్స్, అవే నేను తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇక్కడ ఏంటంటే మట్టి కొంచెం గట్టిగా అయిపోయింది. పై లేయర్ అంతా కూడాను ఎంత వర్షాకాలం అయినా ఎప్పుడైనా కూడా మనం ఎంత వాటర్ ఇస్తున్నా కానీ పై లేయర్ ఏంటంటే అప్పుడప్పుడు అలా లూజ్ చేయాలి సాయిల్, లేకపోతే గట్టిగా ఉంటుందన్నమాట. ఇవేంటంటే కొత్తిమీర విత్తనాలు చల్లుతున్నాను ఇక్కడ. ఈ వైట్ వైర్లు ఏంటంటే వెనక నుంచి క్రేపర్స్ వస్తాయండి, మడుల్లోంచి క్రేపర్స్ వచ్చి ముందుకు ఇలా పాకుతాయి అన్నమాట. వాటికి సపోర్ట్ కోసం ఏర్పాటు చేశాను.
ఇవన్నీ కూడాను ధనియాలు. ఇవి ఏంటంటే కొంచెం లేట్గానే వస్తాయని చెప్పాలి. 1 వీక్ టు 10 డేస్ పడుతుంది, ఒక్కొక్కసారి 15 డేస్ కూడా పడుతుంది. ఇట్లా నేలంతా గుల్లగా చేసుకొని ఈ ప్రక్కంతా కూడా కొత్తిమీర వేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఉన్నాయి చూసారా, ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇక్కడ కొత్తిమీర వేసుకున్నాను, అక్కడ పడి మొలిచాయి అనమాట. ఆ రైట్ సైడ్ చూసారా క్రీపర్స్, అట్లా వైర్లు సపోర్ట్ చేసుకొని ఫ్రంట్కి వచ్చేస్తాయి. ఈలోగా నేను క్రీపర్స్ పైకి వచ్చేలోగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను అనమాట. అవన్నీ వచ్చేసరికి క్రీపర్స్ వచ్చేసేటప్పటికి ఇది ఎలాగో క్రాప్ అయిపోతుంది మనకి, కొత్తిమీర కదా అయిపోతుంది. ఇట్లా పై మడుల్లో వేసుకుంటున్నాను కొత్తిమీర. పైనేమో కొంచెం పొడిగా ఉన్న మట్టి, రాళ్ళు ఏమీ లేకుండా చూసుకొని అవి కొంచెం అలా ఒక లేయరు పై పైన చల్లుకోవాలన్నమాట. లేదంటే మనకి విత్తనాలు మొలకలు రావు. ఎక్కువ వేసేసామనుకోండి అదంతా ఏంటంటే విత్తనాలు మొలకలు పైకి రాలేవు. చిన్న విత్తనాలు కదా, ఆకుకూరలు ఏవైనా కూడాను అట్లానే వేసుకోవాలి మనం. అట్లా మొత్తం మట్టి అయితే చల్లేస్తున్నాను అలా లైట్గా. ఆకుకూరలు ఇప్పటికే లేట్ అయిందండి నాకైతే, లేట్గా వేస్తున్నాను. ఇట్లా ఈ ప్లేస్ అంతాను కొత్తిమీర వేసుకున్నాను. అలా మట్టి పల్చగా అయితే చల్లుకోవాలి మనం. కొత్తిమీర కొంచెం లేట్ అవుతుంది, మిగిలిన ఆకుకూరలు 1 వీక్లో వచ్చేస్తాయి. కానీ కొత్తిమీర మాత్రం కొంచెం ఒకసారి 15 డేస్ కూడా, అంటే 2 వీక్స్ కూడా పడుతుంది. ఇదంతా కొత్తిమీర వేసుకున్నాను నేను. కొత్తిమీర వచ్చాక మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి నేనైతే. ఇలా చల్లేస్తున్నాను మట్టి. పై మడులే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, ఇట్లా పైకి ఎక్కి విత్తనాలు వేయడం ఇవంతా కొంచెం ఈ ప్రాసెస్ అంతా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ పై మడుల్లో అయితే ఆకుకూరలన్నీ బాగా వస్తాయి, మనకి ప్లేస్ కలిసి వస్తుంది నాకైతే, అందుకని పైన ప్రిఫర్ చేస్తాను అనమాట. తర్వాత అయితే చుక్కకూర విత్తనాలు రెడీ చేసుకుంటున్నాను. చుక్కకూర విత్తనాలు అండి, ఇవి కూడా చాలా డెలికేట్గా ఉంటాయి. ఇవి ఏంటంటే చుక్కకూర మొక్కలు వదిలేస్తే వస్తాయన్నమాట విత్తనాలు. ఇలా అయితే పైకి అయితే ఎక్కాలండి. ఈ నిచ్చెన మీద నుంచి పైకి ఎక్కి పై మడులు చూసారు కదా, అక్కడ నుంచి వీడియో తీయడానికి రెడీగా అయితే ఉన్నాడు.
ఇలా పై మడుల్లో ఇంకో పక్క ఇట్లా చుక్కకూర విత్తనాలు వేస్తున్నాను. ఇవైతే చాలా డెలికేట్గా ఉంటాయి. చుక్కకూర ఏంటంటే చెట్టు ముదిరిపోయిన తర్వాత మనం కొయ్యకుండా ఉంటే కంకుల్లా వస్తాయి ఫ్లవర్స్. అవి అట్లా ముదరనిస్తే అవి వదిలేస్తే మనకి విత్తనాలు తయారవుతాయి అన్నమాట. ఫ్లవర్సే విత్తనాలు తయారవుతాయి. ఇది మనం ఓపెన్ చేసామనుకోండి ఈ ఫ్లవర్ని, లోపల ఎక్కడో చిన్న ఆవగింజ అంత ఉంటుంది విత్తనం, చాలా మైన్యూట్ అన్నమాట. అందుకే ఈ ఫ్లవర్తో సహా వేసేస్తే కప్పెట్టేస్తే ఇట్లా మట్టితోటి వచ్చేస్తాయి ఇవన్నీ కూడాను. ఇదేంటంటే కవర్ అయ్యే వరకు కూడాను, ఆ విత్తనాలు కవర్ అయ్యే వరకు కూడాను మనం మట్టి వేసుకోవాలి. ఇలా పొడి మట్టి వేసుకుంటే పైన కొంచెం దూరంగా వేసుకోవచ్చు, నేను కాస్త అందక దగ్గర దగ్గర వేసాను అనమాట. కింద ఏంటంటే నేను ఈ నిచ్చెన ఎక్కిన దగ్గర మనకి సిట్టింగ్ కోసం అరేంజ్ చేసుకున్న అరుగు ఉంటుందండి. అదేంటంటే ఈ గోడ వరకు కూడా నాకు నిచ్చెన రాదు దగ్గరికి, కొంచెం దూరంగా ఉంటుంది. అందుకని నేను ఏంటంటే మడులు దగ్గర ఎక్కి ఆ గోడ మీద నుంచి వేయాల్సి వస్తుంది అనమాట. అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మిగిలిన సైడ్స్ అయితే బాగానే ఉంటుంది. అక్కడ అరుగు ఉంటుంది కదా, అందుకోసం నాకు నిచ్చెన రాదు, దగ్గరికి రాదు. కొంచెం ఆ గోడెక్కి వేయవలసి ఉంటుందన్నమాట. ఆల్రెడీ కొంచెం చుక్కకూర పాలకూర అక్కడక్కడ మొలిచి ఉన్నాయి లాస్ట్ టైం పడిన విత్తనాలు, ఇంకా అవి తీయలేదు నేను, అవైతే నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఇదంతా కూడా ఇట్లా మట్టి జల్లేసుకోవచ్చు. ఇటు సైడ్ ఏంటంటే పాలకూర, చుక్కకూర పక్కనే పాలకూర వేసుకుంటున్నాను. ఇది చూసారా, ఇక్కడ నిచ్చెన బాగానే ఉంటుంది ప్లేస్, అందు గురించి ఇలా హైట్ బాగానే వచ్చింది, నాకు దగ్గరకు వస్తుంది అనమాట గోడ దగ్గరికి. ఇదంతా పాలకూర వేసుకుంటున్నాను. దీనికి కూడా అంతేనండి, ఇట్లా మట్టి తీసుకొని పొడిగా ఉన్న మట్టి చక్కగా రాళ్ళు అవి లేకుండా మనకి అట్లా కవర్ చేసేయాలన్నమాట. ఇది కూడా అంతే, బాగా పల్చగా చల్లుకోవాలి, ఒక లేయర్ లాగా అలా వేసుకుంటూ రావాలి. ఇది ఒక్కసారి వేసామంటే మనం 3-4 మంత్స్ కట్ చేసుకుంటూనే ఉండొచ్చండి తోటకూరలు, ఆకుకూరలు ఏవైనా సరే. తోటకూర అంత ఎక్కువ కాలం రాదు, కానీ మిగిలిన ఆకుకూరలు నేనైతే 4 మంత్స్ వరకు పాలకూర కానీ చుక్కకూర కానీ హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా, గోంగూర కానీ. తోటకూర అంటే ఒక నెల 15 రోజులు వస్తుందంతే, మళ్ళీ తర్వాత పీకేసి మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకోవడమే. పాలకూర అయితే అసలు చాలా మొండిదండి. 4 మంత్స్ నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా లాస్ట్ టైం అయితే. ఇట్లా మట్టి పెట్టి కవర్ చేసుకుంటే మొత్తం అంతా కూడాను. ఇవి ఏంటంటే 1 వీక్ లోపు, మినిమం 1 వీక్ పడుతుంది. 1 వీక్ లోపు మొలకలు వచ్చేస్తాయి. అది చుక్కుకూర అనమాట. మొక్క చూసారా ఇలా పడి మొలిచింది. అది పడి మొలిస్తే బాగా వస్తుందండి ఏదైనా మొక్క కానీ ఆకుకూర కానీ ఏదైనా కూడాను. ఈ చివరి వరకు కూడాను చల్లేసాను. కొత్తిమీర అయిపోయింది, చుక్కుకూర అయిపోయింది, పాలకూర అయిపోయింది. ఇప్పుడైతే ఇంకో పక్క నేను మెంతికూర వేస్తున్నాను అనమాట. ఇంక నేను పైకి ఎక్కలేక మా ఫ్రెండ్కి అప్ప చెప్పాను, ఆవిడైతే వేస్తున్నారు. ఆవిడ కూడా మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్, చాలా సపోర్ట్గా ఉంటారండి నాకైతే. వీడియోలు తీసిన మొక్కలు పెట్టిన సపోర్ట్గా ఉంటారనమాట. బాగుంటుంది కదా అలా ఉంటే, మనకి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. ఇవైతే మెంతికూర. ఇంచుమించుగా అన్ని ఆకుకూరలు కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. తోటకూర ఇంతకుముందే వేసాను నేను, గోంగూర కూడా వేసాను వేరే పక్కన. ఇవి మొలకలు వచ్చిన తర్వాత అవి కూడా నేను చూపిస్తాను. ఆకుకూరలన్నీ ఒక వీడియో చేస్తానండి. ఇవి కూడా అంతే మెంతికూర అట్లా మట్టి చల్లేసుకోవాలి పలుచగా ఒక లేయర్ లాగా. మెంతికూర కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి. మొత్తం అంతాను కవర్ చేసేస్తున్నారనమాట.
ఇందాక కనపడక
అన్ని ఆకుకూరలు కూడా మంచివేనండి, మంచి పోషకాలు ఉంటాయి.
ఇప్పుడు తీయ.
మెంతికూరలో కూడాను చాలా. ఓకే అండి, అన్ని ఆకుకూరలు వేసేసుకున్నాను. మొక్కలు వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి.